Operation సింధూర్తో దాయాది ఉలిక్కిపడింది. ప్రధాని షహబాజ్ షరీఫ్ చేతులెత్తేశాడు. ఆర్మీ చీఫ్ అయితే బంకర్లలో దాక్కున్నాడు. అయినా బుద్ధి రావడం లేదు. ఇష్టారాజ్యంగా ప్రేలాపనలు పేలుతూనే ఉన్నాడు. పోయిన పరువును దక్కించుకునేందుకు హాట్ కామెంట్స్ చేస్తున్నాడు. చివరకు ఇరుక్కుపోతున్నాడు. ఇండియాతో పోల్చితే పాక్ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉందని అంగీకరించాడు మునీర్. ఇరు దేశాల మధ్య ఉన్న అంతరాన్ని స్వయంగా అంగీకరించాడు కూడా. అయితే ఏదో అనుకుంటే ఇంకేదో అయిందన్న చందంగా మారింది అసీం పరిస్థితి. ఇంతకీ పాక్ ఆర్మీ చీఫ్ ఏమన్నాడు? నెటిజన్లు ఎందుకు మండిపడుతున్నారు?
operation sindoorలో భారత సైన్యం పాకిస్తాన్ పీఓకేలో ఉన్న అనేక ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసింది. ఈ గాయాన్ని పాకిస్తాన్ ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది. ఇటీవల పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అమెరికాలో పర్యటించాడు. ఈ సమయంలో ఆయన భారతదేశంతో పోల్చితే పాకిస్తాన్ పరిస్థితి చాలా సిగ్గుచేటు, దారుణంగా ఉందని ప్రపంచం ముందు అంగీకరించాడు. ఒక ఉదాహరణ కూడా ఇస్తూ వివరించాడు. ఇప్పుడు మునీర్ ప్రకటనకు మంత్రి మొహ్సిన్ నఖ్వీ ఆమోదం కూడా లభించింది. అమెరికా పర్యటనలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ భారతదేశాన్ని మెరిసే మెర్సిడెస్తో, పాక్ను డంప్ చేసిన ట్రక్కుతో పోల్చాడు. భారత్ను మెర్సిడెస్ బెంజి అన్నాడు. రెండు ఢీకొట్టుకుంటే ఏమవుతుందో మీరే ఊహించుకోండి అంటూ తలబిరుసు వ్యాఖ్యలు చేశాడు. మునీర్ చేసిన ఈ ప్రకటనపై సోషల్ మీడియాలో చాలా మీమ్స్ వచ్చాయి. తాజాగా అసీం మునీర్ ఉదాహరణను మంత్రి మొహ్సిన్ నఖ్వీ కూడా ఆమోదించారు. ఇటీవల ఒక కార్యక్రమంలో ప్రసంగించిన పాక్ మంత్రి మొహ్సిన్ నఖ్వీ మాట్లాడుతూ, మేలో యుద్ధం మధ్య పాకిస్తాన్లో పర్యటించిన సౌదీ ప్రతినిధి బృందంతో ఫీల్డ్ మార్షల్ కూడా ఈ పోలిక పెట్టారని మంత్రి నఖ్వీ అన్నారు. ఇది మాత్రమే కాదు, తన వ్యాఖ్యల సమయంలో పాక్ మంత్రి తప్పుడు వాదన కూడా చేశారు. పాకిస్తాన్లోని ఏ ప్రధాన సైనిక స్థావరంపై ఒక్క భారత క్షిపణి కూడా పడలేదని అన్నారు. భారత క్షిపణులు పాకిస్తాన్లోని అనేక ఎయిర్ బేస్లను ఎలా ధ్వంసం చేశాయో ఉపగ్రహ చిత్రాలు స్పష్టంగా చూపిస్తున్నాయి. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ గత వారమే అమెరికాలో పర్యటించాడు. గత 2 నెలల్లో రెండుసార్లు అమెరికా వెళ్లాడు. అమెరికాలోని ఫ్లోరిడాలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్, భారత్లను పోల్చారు. ఈ సమయంలో ఆయన భారతదేశాన్ని కొత్త మెరిసే మెర్సిడెస్ అని అభివర్ణించాడు. పాకిస్తాన్ను రాళ్లతో నిండిన ట్రక్ అని పిలిచాడు. కారును ట్రక్కు ఢీకొంటే ఎవరికి నష్టం అని తలతిక్క వ్యాఖ్యలు చేశాడు. ఆసిమ్ మునీర్ ఉద్దేశం ప్రకారం భారత్ ఒక మెర్సిడెస్లా వేగంగా, సమర్థవంతంగా, సున్నితంగా ప్రయాణిస్తుంది. అది ఆర్థికంగా, సైనిక పరంగా పటిష్టంగా, వ్యవస్థీకృతంగా అభివృద్ధి చెందుతోందని ఆయన పరోక్షంగా ఒప్పుకున్నాడు. అయితే పాకిస్తాన్ ఒక డంపు ట్రక్కులాగా పనిచేస్తుందని, అది సున్నితంగా ఉండకపోవచ్చు, కానీ కష్టమైన పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తుందని ఆయన వివరించారు. ఇలాంటి ఓ ట్రక్ వచ్చి మెర్సిడెస్ను ఢీకొంటే నష్టం ఎక్కువగా ఎవరికి జరుగుతుందో ఊహించుకోవాలని కూడా అసీం మునీర్ వ్యాఖ్యానించాడు. ఆసిమ్ మునీర్ చేసిన ఈ కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఇవి చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కో విధంగా కామెంట్లు చేస్తున్నారు. నిజంగానే మీ దేశం ఓ డంప్ ట్రక్ అని, అయితే మెర్సిడెస్ను ఢీకొనడానికి వచ్చే లోపే అది పూర్తిగా పాడైపోతుందని వివరిస్తున్నారు.
మీ దేశ పరిస్థితి ఎంత దారుణమైన స్థితిలో ఉందో మీరే ఒప్పుకోవడం చాలా సంతోషమని మరికొందరు నెటిజన్లు వెల్లడిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు చేయడానికి ముందే ఆసిమ్ మునీర్ భారత్కు అణుబాంబు బెదిరింపులు కూడా చేశాడు. ముఖ్యంగా ఇండియా తమపై దాడి చేస్తే తమ వెంట ప్రపంచంలోని సగభాగాన్ని తీసుకువెళతామని వివరించాడు. తమ వద్ద అణుబాంబులున్నాయని, వాటిని ప్రపంచ దేశాలపై వేయడానికి తాము ఏమాత్రం వెనకాడబోమని చెప్పుకొచ్చారు. ఇవి కూడా నెట్టింట వైరల్ కాగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. భారతదేశం హైవేపై ఫెరారీ లాంటి వేగంతో వెళుతున్న మెర్సిడెస్, కానీ మేము గ్రావెల్ నిండిన డంప్ ట్రక్. ఒకవేళ ట్రక్కు కారును ఢీకొంటే ఎవరు నష్టపోతారు అని ఆయన ప్రశ్నించారు. పాకిస్తాన్ను తక్కువ వేగంతో వెళుతున్నప్పటికీ శక్తివంతమైన దేశమని చెప్పడం మునీర్ ఉద్దేశం కావచ్చు. కానీ మునీర్ ఉపయోగించిన పోలిక అందుకు విరుద్ధంగా ఉండడంతో నెటిజన్లు ఓ ఆట ఆడుకుంటున్నారు. సోషల్ మీడియా యూజర్లు ఈ వ్యాఖ్యలపై విమర్శలు గుప్పించారు. మునీర్ తెలియకుండానే భారతదేశం మెరుగైనదని ఒప్పుకున్నాడని కామెంట్లు చేస్తున్నారు. ఎక్స్ వంటి సామాజిక మాధ్యమాల్లోనూ పాక్ చీఫ్పై విపరీతంగా ట్రోలింగ్ జరుగుతోంది. మునీర్ చెప్పిన ఒకే ఒక్క నిజమేంటంటే భారతదేశం మెర్సిడెస్, అతని దేశం ఓ డంప్ ట్రక్, మిగతాదంతా కేవలం భ్రమేనని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు.